హైవే నుండి హెవీ వెహికల్స్ వెళ్లకుండా నంద్యాల పట్టణ సమీపంలోని వెంకటేశ్వరపురం, రైతునగరం, చాపిరేవుల గ్రామాల నుండి వెళ్తూ టోల్గేట్ ను తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని, అటువంటి వాహనాలు నిర్ణయించిన సమయంలో కాకుండా పట్టణంలోనికి ప్రవేశిస్తే వాటికి భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని వాహన డ్రైవర్లకు, యజమానులకు సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సిఐ మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలో భారీ వాహనాలు ఉదయం 8:30 గంటల లోపు, అలాగే రాత్రి 8:30 గంటల తరువాత ప్రవేశించాలని, లేని పక్షంలో భారీ జరిమానాలు విధించడం జరుగుతుందని హెచ్చరించారు. అలాగే టోల్గేట్ నుండి తప్పించుకునేందుకు భారీ వాహనదారులు పట్టణంలో ప్రవేశించి ట్రాఫిక్ సమస్యను సృష్టిస్తున్నారని, ఇటువంటి వాటికి చెక్ పెట్టేందుకు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
ఈ దినము నా నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ నంద్యాల టౌన్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ నిమిత్తము మన నేషనల్ హైవేలో ఉండే టోల్ గేట్ వారి సహకారంతో ఈ టౌన్లోకి టోల్ గేట్లు తప్పించుకోవడానికి టౌన్లో వెహికల్స్, హెవీ లారీలు టౌన్లోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. దీని వలన ప్రజలకు, మోటార్ సైకిల్ మీద పోయే వాళ్లకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ కూడా హెవీగా ఉంది. తర్వాత యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ టోల్ గేట్ ఎవరైతే తప్పించుకొని టౌన్లోకి ఎంటర్ అయ్యి, వెంకటేశ్వరాపురం దగ్గర నుంచి ఎంటర్ అయ్యి, మళ్ళా తర్వాత రైతు నగరం కాడ కానీ, ఆ ఐలూరు మిట్ట కాడ కానీ బయటకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. రెగ్యులర్ గా ఈ రూట్ లో తిరిగే డ్రైవర్లకు ఈ షార్ట్ కట్ అలవాటు అయింది కాబట్టి మనము నంద్యాల టౌన్ లోకి no entry timing boards పెడతా ఉన్నాము. ఈ దీంట్లో నో ఎంట్రీ టైమింగ్స్ లో మాత్రం మార్నింగ్ 8:30 లోపల, నైట్ 8:30 పైన మాత్రమే వెహికల్స్, హెవీ వెహికల్స్ నంద్యాల టౌన్ లోకి ఎంటర్ కావాలి. పోలీసు వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన టైమింగ్స్ ప్రకారమే మీరు టౌన్ లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. లేని పక్షంలో వాళ్ళ మీద సుమారుగా 5,000 రూపాయలు నో ఎంట్రీ చలాన్ పడుతుంది. ఇదందరూ లారీ అసోసియేషన్ వాళ్లకు, తర్వాత ఈ హెవీ వెహికల్స్ ఎవరైతే గూడ్స్ తెప్పించుకుంటారో మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ఇది అందరికీ గమనిక. మీరందరూ ఈ టైమింగ్స్ అబ్జర్వ్ చేస్తూ ఈ టైమింగ్స్ ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాము.